అతని చేతిలో యెహోవా సఫలము చేసెనని అతని యజమానుడు గ్రహించాడంటండి. దేవునికి స్తోత్రం. ఎవరు గ్రహించారంటమ్మా? యజమానుడు గ్రహించాడంటండి. ఎవరికి తోడై ఉన్నాడు? ఎవరిని బట్టి ఎవరు దీవించబడ్డారట? యోసేపుని బట్టి. యోసేపుని బట్టి యోసేపు ఏ ఇంటిలో అయితే బానిస పని చేస్తున్నాడో, ఎవరికైతే అంట్లు తోముతున్నాడో, ఎవరికైతే బట్టలు ఉతుకుతున్నాడో, ఎవరికైతే అన్నము వండుతున్నాడో, ఎవరికైతే తోటమాలి పని చేస్తున్నాడో, అతడు వెళ్ళిన నాటి నుండి కూడా ఆ ఇంటిలో ఒక గొప్ప పెను మార్పు చూస్తాడండి ఆ యజమానుడు. ఆ ఐగుప్తుడు ఏం చేశాడో చెప్పండి? ఈ ఫరో ఐగుప్తు వచ్చిన నాటి అంటే యోసేపు వచ్చిన నాటి నుండి, యోసేపు రాని నాటి నుండి బ్యాలెన్స్ చేశాడు. రెండు చూశాడు. ఆనాటి కాలంలో నా పరిస్థితి ఏంటి, ఈనాటి కాలంలో నా పరిస్థితి ఏంటి, నేను ఎందుకు ఇలా దీవించబడుతున్నాను, నేను ఎందుకు ఆశీర్వదించబడుతున్నాను అని చెప్పి నన్ను ఆలోచన చేస్తే ఎప్పుడు అంటున్నాడు కదా, యోసేపు వచ్చిన నాటి నుండి కూడా నేనేమయ్యాను, దీవించబడ్డాను అంటున్నాడు. అంటే యోసేపుకి ఎవరు తోడై ఉన్నారని సాక్ష్యం చెప్తున్నాడు? ఒక అన్యుడు సాక్ష్యం చెప్తున్నాడండి. ఒక అన్యుడు సాక్ష్యం చెప్తున్నాడు. ఎందుకని? యోసేపు చేతిలో ఎవరున్నారంట? దేవుడు ఉన్నాడంటండి. ఎవరున్నారమ్మా? దేవుడు ఉన్నాడటండి. దేవుడు అంటే మన బైబిల్ గ్రంథంలో ఉంది కదా, ఇదే మనకు దేవుడు. ఎవరు చెప్పండమ్మా? ఈ దేవుడే మనకు తోడుగా ఉంటాం. ఈ బైబిల్ గ్రంథమే మనకు తోడుగా ఉంటాం. ఈ బైబిల్ గ్రంథము ఏ ఇంటిలో ఉంటుందో, వారి హృదయాలలో ఉంటుందో, వారి ఇళ్లలో ఉంటుందో, వారి దేహములో ఉంటుందో, వారి మనస్సులో, వారి తలంపుల్లో, వారి ఉద్దేశంలో, వారి నడకలో, వారి పడకలో ఉంటుందో, వారు ఎప్పుడు కూడా ఏమంటారంట? తోడుగా.